హాయ్ ఎవ్రీవన్, ఈరోజు చెప్పబోయే టాపిక్ వచ్చేసి మీరు ఆల్రెడీ యూట్యూబ్ తమ్నేలో చూసి ఉంటారు. ఇది పక్కా 100% వర్కౌట్ అయింది నా ఛానల్ కూడా. ఎందుకంటే నేను ఫేక్ తంబేల్ ఏం పెట్టలేదండి. ఒక్కసారి <clears throat> మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియోని కంటిన్యూ మినిమం చాలా ఇంపార్టెంట్ టాపిక్ చెప్పాను ఈ వీడియోలో. దయచేసి ఎవరైతే చిన్న చిన్న యూట్యూబర్స్ ఉన్నా ఈ వీడియోని అయితే వారికి షేర్ చేయండి. ఎందుకంటే నేను 4 డేస్లో మాత్రమే 4600 వాచ్ అవర్స్ కంప్లీట్ చేశాను. ఎలా అనేది మనం ఎలా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఒక్కసారి మీరు నా ఛానల్ కొత్తగా వచ్చిన తర్వాత మాత్రం వీడియోకి మాత్రం లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి ప్లీజ్. సో నా ఛానల్ వచ్చేసి నేను సెప్టెంబర్లో స్టార్ట్ చేశాను, సెప్టెంబర్ 15కి. నేనైతే మ్యాక్సిమం ఎక్కువ అక్టోబర్ నుండి అయితే షార్ట్ వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశాను. దాని తర్వాత నాకు పెట్టిన 3 మంత్స్కి అయితే నా ఛానల్కి ఒక 11 మిలియన్స్ దాకా వ్యూస్ అయితే పోయినాయి, కానీ మానిటైజేషన్ అవ్వలేదు. మనకి రిక్వైర్మెంట్ షార్ట్ వ్యూస్కి 10 మిలియన్స్ వ్యూస్ కావాలి, లాంగ్ వీడియోస్కి 4000 వాచర్స్ కావాలి కదా. నాకు షార్ట్స్కి మాత్రం 11 మిలియన్స్ పోయినాయి, బట్ అక్కడ వైట్ స్టూడియోలో మాత్రం ఓన్లీ 45-50 ల్యాక్స్ వరకు చూపించాయి. నేను యూట్యూబ్ వాళ్ళతో అప్రోచ్ అయ్యాను. అప్రోచ్ అయ్యి ఇట్లా ఇట్లా అని చెప్తే, సో వాళ్ళు ఏం చెప్పారంటే మీకు చూపించేది అక్కడ యాక్చువల్ వ్యూస్ వేరు, మనకు ఎంగేజ్డ్ వ్యూస్ వేరే ఉంటాయి, ఎంగేజ్డ్ వ్యూస్ అని వేరే ఉంటుంది కాబట్టి సో మీకు యూట్యూబ్ అనేది ఎంగేజ్ వ్యూస్ క్యాలిక్యులేట్ చేస్తుంది, మీకు యాక్చువల్ వ్యూస్ అని క్యాలిక్యులేట్ అని చెప్పింది. అప్పుడు నేను కొంచెం డిసప్పాయింట్ అయినాను, ఎలా రా ఎలా రా అని చెప్పి అనుకుంటున్నప్పుడు చలో ఒకసారి అయితే అంతకుముందు ఒక 1 day 7 days back ట్రిప్కి వెళ్ళినప్పుడు ఒక లాంగ్ వీడియో పెట్టాను. లైవ్ పెడితే అక్కడ నాకు ఒక 20 మినిట్స్లోనే 110 వాచెస్ వచ్చినాయి. అది నేను దృష్టిలో ఉంచుకొని ఇక నేను కూడా చేయాలరా అని చెప్పేసి లైవ్ స్టార్ట్ చేశాను జనవరి 31కి. చూడండి నేను చూపిస్తాను, ఇప్పుడు నా వైటీ స్టూడియో ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నేను జనవరి 31కి నా లైవ్ పెట్టడం స్టార్ట్ చేశాను. ఎర్లీ మార్నింగ్ 3:30కి లేచాను. లేచి 3:40కి అలా స్టార్ట్ చేసి 6:30 వరకు ఉంచాను ఒక లైవ్. నెక్స్ట్ 10కి, 10 నుంచి 12 వరకు, నెక్స్ట్ 1 నుంచి 3:30 వరకు, నెక్స్ట్ 5 నుంచి 7:30 వరకు, నెక్స్ట్ 8 నుంచి 11:30 అలా పెట్టేసి పడుకునేవాడిని. ఒకటే 4 రోజుల నా ఛానల్ 4600 వాచర్స్ కంప్లీట్ అయిందండి. మీరు నమ్ముతారా? ఒకసారి చూపిస్తాను చూడండి. జస్ట్ 4 డేస్. నేను అందుకని తమ్ముళ్ళు అలా పెట్టాను, ఎందుకంటే ఒక చిన్న ట్రిక్ ఇది. అంటే ఒక చిన్న చిన్న ఛానల్ వాళ్ళని చూస్తే పాపం వాళ్ళ కంటెంట్ ఉంది కానీ వాళ్ళది మూవ్ అవ్వడం లేదు. సో అలా నాకు ఎందుకంటే మీరు మెయిన్లీ ఫోకస్ చేయాల్సింది లైవ్ల పైన. లైవ్ పెట్టండి, ఎర్లీ మీరు మ్యాక్సిమం సిగ్గుపడకండి. అంటే కొంచెం మొహం చూపించాలని వాళ్ళు ఉంటే మాత్రం ఇట్లా మీకు తెలిసిన ఏమైనా వేరే కంటెంట్ ఫొటోస్ కానీ ఇంకేమైనా ఉంటే అట్లా పెట్టేసుకొని ఉండండి. ఇది ఒక మంచి ఎవరు చెప్పలేదు ఇంతవరకు ఏ యూట్యూబర్ కూడా. సో నా ఛానల్ చూసి మీరు చూసుకుని ఎలా లైవ్ పెట్టాలని చూడండి. ఇప్పుడు వచ్చేసి లైవ్ కదా, నేను నా చూడండి, నేను నా అనలిటిక్స్ ఓపెన్ చేస్తాను, లైవ్ అనలిటిక్స్.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నా కంటెంట్ లైవ్ కాబట్టి జస్ట్ 4 days. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క చిన్న చిన్న యూట్యూబర్ చూస్తే పాపం చాలా అదవుతుంది. ఎందుకంటే వాళ్ళ కంటెంట్ ఉంది బట్ అన్నీ ఉంటున్నాయి, కానీ ఏదో ఒక దాంట్లో వాళ్ళకి పోయేసరికి వాళ్ళు డిస్కరేజ్ అవుతున్నారు. అందుకే సో మీకు ఈ మంచి అవకాశం అండి, కొంచెం ట్రై చేయండి. కంటెంట్ మాత్రం చాలా మీకు మెయిన్లీ లైవ్ పైన ఫోకస్ చేయండి. ఈజీగా మీకు తొందరలోనే మానిటైజేషన్ అవుతుంది. మీరు కూడా ఎవరైతే చిన్న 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 స్టార్టింగ్ ఛానల్ పెట్టేవారు ఉంటారు కదా, మీరు కూడా మెయిన్లీ ఫోకస్ చేయండి. Long videos main lives, short వీడియోస్తో ఎటువంటి ఉపయోగం ఉండదు. షార్ట్ వీడియోస్ అంటే మీకు అది రీచ్ ఉంటుంది, బట్ దాని తర్వాత మీకు మనీ కూడా తక్కువ ఎర్న్ అవుతుంది. మెయిన్లీ మనకు ఇది వచ్చేసి మనకు లాంగ్ వీడియోస్ లైవ్స్ పెట్టండి. లైవ్స్కి మాత్రం తర్వాత మానిటైజేషన్ అయినాక లైవ్స్కి మాత్రం మనీ రాదు. మనీ ఎప్పుడు వస్తుందంటే మీరు లైవ్ అయిపోయినాక మీరు దాన్ని పోస్ట్ చేశారు కదా, అప్పుడు వాళ్ళు చూస్తే వాళ్ళు దాంట్లో అడ్వర్టైజ్మెంట్ చూస్తే వాళ్ళు మీకు చిన్న చిన్న మనీ వస్తుంది, అంత అప్పటి వరకు రాదు. చూడండి ఇప్పుడు నేను చూపించిన watch hours plus views, average view duration, total analytics ఇక్కడ అంటే ఇప్పుడు మనకు content type live stream 7 days కాబట్టి live stream views, watch hours, engaged views, ఇది okay. Content type live okay. Content వచ్చేసి మనకి ఇది ఓకే. ఇప్పుడు నేను అరౌండ్ ఇప్పుడు ఒక 11 days అవుతుంది. నాకు 11 డేస్లో లైవ్ స్ట్రీమ్తో వచ్చింది. ఇక్కడ కనిపిస్తుందండి, ఓన్లీ లైవ్ స్ట్రీమ్తోనే 31,493 గంటలు వచ్చింది నాకు. అంటే నేను జనవరి 31 నుంచి వెళ్ళి ఎవ్రీ వీక్లీ 6-7 లైవ్స్ పెట్టాను. చూడండి నాకు ఎంత వచ్చింది, 32,000 గంటలు వచ్చింది. లైవ్ స్ట్రీమ్ కనబడుతుంది కదా ఇక్కడ. అట్లా ఇంకా మీకు డీటెయిల్గా నేను చెప్పిస్తాను, ఒక్క నిమిషం, ఏ రోజు ఎంత వచ్చింది అనేది ఓవర్ వ్యూ. సో అందుగురించనే మీకు తమ్నేల్, ఎందుకంటే మీకు కొందరు స్కిప్ చేస్తారు వీడియో, అందుగురించనే పాయింట్ టు పాయింట్ మీకు పిన్ టు పిన్ చెప్తున్నాను. సో ఇక్కడ చూడండి, ఇక మీకు ఇప్పుడు నేను ఈజీగా చూపిస్తాను. మీరు live stream content type live stream okay.
చూడండి ఒక్కసారి ఇప్పుడు నా లైవ్ వ్యూస్ చూడండి. ఇప్పుడు రీసెంట్గా ఇది ఎప్పుడండి, ఇది వచ్చేసి ఇప్పుడు ఈ రోజుది. ఇప్పుడు ఎంత, ఇది వచ్చేసి నాకు 3,71,000 వ్యూస్ పోయాయి. ఒకటే ఇదే ఒకటే ఎంత నేను 4 అవర్స్ పెట్టాను, దానికి 1960 వ్యూస్ వచ్చాయి. సరే ఇప్పుడు ఆ డేట్ మీకు చూపిస్తాను. నేను వచ్చేసి ఇంకా లైవ్ స్ట్రీమ్ కంటెంట్ బట్ ఇక్కడ చూడండి, నేను ఇగో నా వాచ్ అవర్ చూడండి ఒక్కసారి, నా గ్రాఫ్ అనేది ఎలా స్టార్ట్ అయిందని చూడండి ఒక్కసారి. నేను జస్ట్ 4 డేస్లోనే ఇక్కడ 4 డేస్లోనే నేను ఇట్లా ఇది 1900 ఒక్కరోజు 1900, 1972, 1766 ఇలా 4 డేస్లోనే 4600 వాచ్ అవర్స్ కంప్లీట్ చేశాను. అట్లా నేను అనేది ఏంటంటే మీకు ఇప్పుడు చాలామంది యూట్యూబర్స్ ఏం చేస్తారంటే ఒక థంబ్నైల్ ఒకటి పెట్టి అలా చేస్తారు. ఏమని, ఈ వైటీ స్టూడియోలో ఇలా సెట్టింగ్స్ ఆన్ చేసుకోండి, ఈ సెట్టింగ్స్ ఆన్ చేసుకుంటే అలా వ్యూస్ వస్తాయి, ఇలా వ్యూస్ వస్తాయి, ఈ టైంలో పెట్టండి, ఆ టైంలో, అదంతా డొల్లా ముచ్చట్లండి, ఏది లేదు. మెయిన్ మనకి ఏంటంటే కంటెంట్ ఉండాలి. కంటెంట్ కూడా ఇప్పుడు మీకు వ్యూస్ పోవట్లేదు అంటే అక్కడ ఏంటంటే ఇప్పుడు మనం పెట్టిన వీడియోకి మన ఆడియన్స్ ఏం చేస్తారంటే ఒక లైక్ కొడతారు, నచ్చితే లైక్ కామెంట్ పెడితే మన యూట్యూబ్ అల్గరిథం అనేది వేరే వాళ్ళకి ఇంకా పుష్ చేస్తుంది. లైక్ మెయిన్ లైక్స్ కామెంట్స్ పెట్టడం వల్ల యూట్యూబ్ ఆల్గరిథం అనేది ఎక్కువ పుష్ చేస్తుంది వీడియో పోవడానికి. నువ్వు రాత్రి నీ వీడియోలో కంటెంట్ ఉంటే, నీ షార్ట్లో కంటెంట్ ఉంటే నువ్వు అర్ధరాత్రి 11 గంటలకైనా పెట్టు, వీడియో వైరల్ అవుతుంది. లేకపోతే వాళ్ళు చెప్పినట్టు ఈ యూట్యూబర్ చెప్పాడు ఈ రాత్రి 6:30కి పెట్టాలి, సాయంత్రం 3 గంటలకు పెట్టాలంటే అది ఇప్పుడు మ్యాక్సిమం మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక్క ఎగ్జాంపుల్ నేను చూపిస్తాను. నేను ఒక్క వీడియో వచ్చేసి నేను 4.9 మిలియన్స్ పోయింది నాకు. అది ఒక పెట్టిన జస్ట్ మధ్యాహ్నం ఇప్పుడే పెట్టేశాను, పెట్టిన 6 అవర్స్కే 9 lakhs పోయింది. అది నేను చూపిస్తాను. మరి నేను అదే చెప్తున్నాను, ఎందుకంటే మనకు మెయిన్ కావాల్సింది కంటెంట్. కంటెంట్ నచ్చిందా వాళ్ళు ఆటోమేటిక్ చేస్తారన్నట్టు. సో దాని గురించే నేను అనేది. మీకు ఇప్పుడు మ్యాక్సిమం అయితే లైవ్ పెట్టే వాళ్ళకి మీరు సిగ్గుపడాల్సి, కొందరు మొహం చూపించలేకపోతారు. మొహం చూపించకున్నా కూడా మీ అలా డిస్ప్లే జస్ట్ ఒక మీ యూట్యూబ్ ప్రొఫైల్ డిస్ప్లే అవ్వకుండా మాట్లాడుకోవచ్చు. అలా కూడా మీకు వ్యూస్ వస్తాయి, కామెంట్లకు రిప్లై ఇవ్వండి. దాంతోపాటు మీకు యావరేజ్ వ్యూ డ్యూరేషన్ ఒక్కొక్క, ఇప్పుడు సపోజ్ మీరు ఒక లైవ్ పెట్టారు, జస్ట్ ఒక పెట్టగానే ర్యాండమ్గా పీపుల్స్ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఒక్కసారి at a time 100 members live seeing అని పడ్డది అనుకో, 100 into 0 into 20 seconds చేసుకోండి, ఎంత అవుతుంది? అట్లా వచ్చినప్పుడల్లా మీరు ఒక 2 hours 3 hours live పెట్టారనుకో, మినిమం ఒక 300 400 వాచ్ అవర్స్ ఈజీగా కంప్లీట్ అవుతుంది. సో అలా నేను చెప్పినట్టు చేయండి, ఈజీగా అవుతుంది.
మెయిన్లీ మనకు ఆల్గరిథం అనేది ఇట్లా పుష్ చేస్తుంది మన వీడియోస్ని. సో మీరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు ఎక్కడ కూడా. చిన్న చిన్న యూట్యూబర్స్ మనం కూడా, నేను కూడా చిన్నవాడిని, రీసెంట్గానే స్టార్ట్ చేశాను. మనం తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉన్నది. అట్లా అయ్యో నాది ఇప్పుడు మీకు ఇంకా నేను మొత్తం డీటెయిల్గా చూపిస్తాను. నాకు మానిటైజేషన్ అయ్యి ఎన్ని రోజులు అవుతుందంటే 5 days అవుతుంది ఇప్పుడు అంతే. జస్ట్ అంటే నేను ఎక్కువ ఫోకస్ చేయలేదు లైవ్ల మీద, ఓన్లీ షార్ట్ల మీద నేను ఫోకస్ చేశాను, నిండింది కానీ ఎంగేజ్మెంట్ కరెక్ట్ రాలేదు అట్లా. మెయిన్లీ ఇప్పుడు నా డాష్ బోర్డ్కి వెళ్తున్నాను, ఎర్నింగ్ చూపిస్తాను చూడండి. నాకు వచ్చేసి 10,500 సబ్స్క్రైబర్స్ ఉన్నారు అట్లా. ఇట్లా ఇది నా ఎర్నింగ్. ఇక్కడ ఎక్కడుంది ఎర్నింగ్స్ ఓవర్ you, నాకు అన్నీ ఓకే అయిపోయాయి. బట్ ఇక్కడ చూద్దాం డాష్ బోర్డ్లో నాకు ఇప్పుడు 4 మిలియన్స్ వ్యూస్కి నాకు ఎంత వచ్చేది, అది 1 మిలియన్ వ్యూస్కి నాకు 80 రూపీస్ కూడా రాలేదండి ఈ వీడియోలో. అట్లా అంటే షార్ట్స్కి తక్కువ వస్తాయి. మీరు మెయిన్లీ యూట్యూబ్ పైన ఫోకస్ చేయండి, నేను అదే చెప్తున్నాను. మీకు మ్యాక్సిమం గోల్డెన్ టైం అంటే ఎక్కువ ఈవినింగ్ వచ్చేసి 6 to 7 ఇక నేను ప్రిఫర్ చేసే టైం అయితే డైలీ మాత్రం కంపల్సరీ ఒక వీడియో రిలీజ్ చేయండి, short release compulsory, daily compulsory ఒక వీడియో రిలీజ్ చేయండి షార్ట్. అది ఏదైనా పర్లేదు, 10 సెకండ్స్ అయినా 15 సెకండ్స్ అయినా పర్లేదు, కానీ కంపల్సరీ డైలీ ఒకటి రిలీజ్ చేస్తే కొంచెం ఛానల్ తొందరగా గ్రోత్ అవుతుంది. మీకు సబ్స్క్రైబర్ తొందరగా కావాలంటే లైవ్ పెట్టండి, ప్లస్ వాచ్ మానిటైజేషన్ తొందరగా కావాలంటే లైవ్ వీడియోస్, లాంగ్ వీడియోస్, ఈ మూడింటి పైన మీరు తొందరగా పెడితే మీకు ఛానల్ మాత్రం తొందరగా డెవలప్ అవుతుంది. మీకు ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే అంటే ఇక నేను ఎట్లా ఏం చేసాను, నా వీడియోస్ లైవ్ వీడియోస్, నా లైవ్ స్ట్రీమ్స్ చూడండి, మీకు అర్థమవుతుంది అట్లా. సో వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి కింద హైప్ బటన్ ఇవ్వండి, ఎందుకంటే ఇది మనలాంటి చిన్న చిన్న యూట్యూబ్ క్రియేటర్స్కి యూట్యూబ్ కొత్త తీసుకొచ్చింది ఆప్షన్ హైప్ అనేది. హైప్ ఇవ్వడం వల్ల మన వీడియోని యూట్యూబ్ ఆల్గరిథం కొంచెం పుష్ చేస్తుంది అన్నట్టు. ఎక్కువ హైప్ ఇస్తే తొందర తొందరగా మూవ్ అవుతుంది అన్నట్టు అట్లా. సో డైలీగా వీక్లీ 3 to 4 times, weekly 3-4 వీడియోలు లాంగ్ వీడియోస్ పెట్టండి. డైలీ కంపల్సరీ ఒక షార్ట్ పెట్టండి. డైలీ లైవ్ స్ట్రీమ్స్ మార్నింగ్ మీరు లేచినప్పుడు ఉంది, పొద్దున మధ్యాహ్నం మీరు ఖాళీ ఉంటే ఖాళీ, ఆఫీస్కి వేసి ఆఫీస్కి వచ్చినాక పెట్టండి. బట్ లైవ్ మాత్రం డైలీ పెడితే మీకు మానిటేషన్ తొందర అవుతుంది, తొందరగా సక్సెస్ అవుతారు. మీకు ఏ డౌట్స్ ఉన్నా నాతో మెసేజ్ చేయండి. వీడియో నచ్చితే కనుక నా ఇన్ఫర్మేషన్ వర్త్ అనిపిస్తే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్స్లో పిన్ చేయండి, ప్రతి ఒక్కరు రిప్లై చేసి మళ్ళీ వీడియో చేస్తాను. Thank you everyone, bye.